నా పేరు పి సత్తార్ నాది ఇంద్రానగర్ ఇరవేట అవార్డు వాడు ఉపరి వీధి వెంకటేశ్వర టెంపుల్ ఎదురుగా మా హౌస్ నేను ముప్పై ముప్పై ఏళ్ళు పైబడిగా అక్కడ నివసిస్తున్నాను ముప్పై ఏళ్ళ సంవత్సరం నివసిస్తుంది ఈ మధ్యలోన మా బీట్ రోడ్డుగా టూ ఫిఫ్టీ ఫోర్ పక్కన ఉన్న సర్వే నంబర్ మూడు వందల తొమ్మిది తొమ్మిది నాలుగు వందల సర్వే నెంబర్ గల స్థలంలో కబ్దాజారులు అక్రమంగా రోడ్డు గల సంబంధాన్ని ఖాళీ స్థలాన్ని భయంకరంగా ఆక్రమించుకుంటున్నారు ఏడడుగులో బండ్లు కూడా పాతినారు మేము వాళ్ళని నిలదీస్తే వాళ్ళు మేము నా స్థలం ఇది మాది నువ్వు ఎవరు చెప్పుకుంటావో చెప్పుకో కలెక్టర్ కన్నా చెప్పుకో లేకపోతే ఎవరికనేది మన ఎమ్మెల్యే కూడా చెప్పుకోని కష్ట స్పష్టంగా చెప్పినారు అందుకనే నేను ఈరోజు సబ్ కలెక్టర్ గారుగా నా విన్నపము మనస్ఫూర్తిగా ఇస్తున్నాను ఆల్రెడీ వాళ్ళు బండలు పాత వాళ్ళు వాళ్ళు అన్నారు ఎవరు చెప్పుకుంటో చెప్పుకో అని పేరు తెలియదు వాళ్ళ కొత్త వాళ్ళు వచ్చినారు నువ్వు ఎవరికన్నా చెప్పుకో స్టేషన్ రాజకీయ నాయకులు ఉంటుంది సంబంధం అంత నేను తొందరగా రాదు రాజకీయ నాయకులు ఏంట ఉంది ఇద్దరు మధ్యలో ఉంది వాళ్ళు అంటున్నారు నువ్వు పార్తసారికి ఎమ్మెల్యే కన్నా చెప్పుకో ఎక్కడన్నా పెట్టుకో కేసు అన్న పెట్టుకో పోలీస్ అన్న పెట్టుకో ఎక్కడన్నా పెట్టుకో మేము తగ్గేదే లేదు ఎవరు చెప్పినా చేయించుకో అంటున్నారు అందుకని అది పెంచుకొని కొట్లాడకుండా వాళ్ళ తను మేము సబ్ కలెక్టర్ గారికి మాది పరిష్కరించాలని ఈ లెటర్ ఇస్తున్నాడు డాక్యుమెంట్స్ మాకు సంబంధం లేదు భయ్య మాది ఓన్లీ రోడ్డు గురించి మేము దీనికి పోరాడుతున్నాము రోడ్డు గురించి అబ్జెక్షన్ చేస్తున్నాము వాళ్ళు వినడం లేదు వాళ్ళ స్థలానికి మాకు సంబంధం లేదు రోడ్డు గురించి మేము దీనికి గురించి మాట్లాడుతున్నాము రోడ్డు కూడా ఇవ్వడము అంటున్నారు వాళ్ళు స్టేట్ రోడ్గా ఆ స్టేట్ రోడ్ని వాళ్ళు బండ్లు పాతి బంద్ చేసి ఆక్రమించుకుంటున్నారు అది ఎవరు స్థలము ప్రైవేట్ కరుణ అది ఆ రోడ్డు స్థలము ప్రైవేట్ వాళ్ళు ఆక్రమించుకుంటున్నారు అది మాది మేము పట్టది పని బట్టి పది రోజులు అయింది పై పది రోజులు అయింది అన్ని ఇచ్చినాము కూడా సచివాలయంలో కూడా రిపోర్ట్ చేసినాను సచివాలయంలో కూడా వచ్చినారు సర్వరు సచివాలయం సర్వర్ కూడా వచ్చినారు ఎస్కేడి కాలేజ్ నంబర్ వన్ సర్వరు వాళ్ళు కూడా వచ్చి సార్ వచ్చి అడిగినాడు అయినా వాళ్ళకు కూడా ఏమి ప్రూఫ్ చూపడం లేదు ఏమి చూపడం లేదు అందుకని ఈ రోజు నేను సబ్ కలెక్టర్ గా ఈ లెటర్ ఇస్తున్నాను কেজিও অনকালে কোন ডাইরেক্ট কল আছে সেটা তো বলছি আর আমার বন্ধুরা দেখতে এই যে এরকম কী কথা దివ్యవార్తి అనేది కల్లూరు మండల్ గణేష్ నగర్ స్పోర్ట్స్ ఎంపైర్స్ కాలనీలో ఉంటారు ఆమెకి హౌస్స్ కావాలి అంది కల్లూరు మండల్ గణేష్ నగర్కి చెందిన ఒక లేడీ వచ్చారు దివ్యవార్తి అని షిస్ పార్షియల్లీ బ్లైండ్ అండ్ షీ లిక్స్ హౌస్స్ ఆర్ ఎస్ మరియు